మొట్టమొదటి జత పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా వారు. త్వరగా మీట్ల జతను కోర్టులో ప్రవేశపెట్టాలండి. ఆలస్యం చేస్తున్నారు మీరు.
Hi friends, Suresh golden
committee వారు దయచేసి చెప్తున్నారు, అవకాశాన్ని వినియోగించుకోవాలి. కోర్టులో ప్రవేశపెట్టండి.
Hi friends, Suresh golden Ongole bulls live creations మనం చూస్తున్నాము. జోగులాంబ గద్వాల జిల్లా, కొత్తపల్లి గ్రామం, ఐజ మండలం. ఈ యొక్క కొత్తపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం జరగబోతుంది. Suresh golden Ongole bulls live creations మన కొత్త ఛానల్ లైవ్ ఉంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైవ్ తిలకించండి friends. Okay friends, bye friends. Kothapalli new category విభాగం Suresh golden Ongole bulls live చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి.